ఆల్సు గిల్సు అంటున్నాడు.
డాక్టర్, ఈ కల్లో నుంచి బయటపడడానికి మనకేదైనా దారుందా?
చెప్పు. ఉండు, ఐడియా వేస్తాను.
ఐడియావి కానీ మూతలా పెట్టకు.
హే, వీడేంటి దెయ్యాన్ని పిలుస్తున్నాడు?
ఉండుందన్నా.
ఐడియా వచ్చింది.
చెప్పండి.
మీరు కూడా కళ్ళు మూసుకుని కాన్సన్ట్రేట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది.
గొప్ప ఐడియా ఇచ్చేవులే
దీనికైనా ఓవరాక్షన్ చేసావు.
అల్లుడు. ముందా తలుపు మూసేస్తే రాకుండా ఉంటాయి.
నువ్వు డాక్టర్వేనా?
కళ్ళు మూసుకుని చూద్దాం వీడు చెప్పేది ఏదైనా జరుగుతుందా అని.
మీరు కాన్సన్ట్రేట్ చేసి ఏదైనా ఐడియా వస్తుందేమో ఆలోచించండి. నేను ఈ రూమ్లో కీ ఉందో లేదో చెక్ చేస్తాను.
సరే సరే, నువ్వు వెతుకు. Close your eyes. నేను మూసినా తెరిచినా ఒకటే, అంతా అవుట్ ఆఫ్ ఫోకస్.
నువ్వు ముందు నోరు మూయి నాన్నా, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు.
శేఖర్,
నేను కాదు బావా.
మా, ఇక్కడ టనల్ ఉంది.
టన్నలా?
మా, ఇదేదో సొరంగ మార్గంలా ఉంది. నేను లోపలికెళ్ళి ఆ డ్రీమ్ కీ కోసం వెతికొస్తాను.
కన్నప్ప, అలాగే ఎస్కేప్ అవ్వద్దురా.
దేవుళ్ళు వెళ్తావా?
ఐడియాలు బాగిస్తావు కదా, నువ్వే వెళ్ళు.
రే, ఏంట్రా ఇది? వాక్యూమ్ పెట్టినట్టుగా తలుపు తెరుచుకుంటోంది. గాలికా?
ఏమైంది నాన్నా?
ఏం లేదురా, తలుపు తెరుచుకుంది.
KP, relax relax.
నువ్వెక్కడికి ఎలా వచ్చావు?
నీకు 2-3 టైమ్స్ కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు, అందుకే డౌట్ వచ్చి వచ్చాను. డ్రీమ్ లో ఏమైంది? ఆ కీ దొరికిందా?
లేదు, అక్కడ రెండు దయ్యాలున్నాయి.
What?
Kannappa, Kannappa,
ముందుకెళ్ళి చూడు.
కన్నప్ప, నేనేమైనా లోపలికి రావాలా? అదిగో వచ్చేసాడే, చెయ్యి తెలుస్తోందిగా. రారా కన్నప్ప.
అమ్మా,
డ్రెస్ బాగుంది, ఎక్కడ కొన్నారు?
నీకు కావాలా?
మా మా నానా, మావా మావా లే.
అబ్బా, అదృష్టం బాగుండి తప్పించుకున్నావు.
అవునమ్మా.
ఇంక నా వల్ల కాదురా. రే దయ్యం రా.
మా ఈవిడ ఎగ్జాసిస్ట్ తో కలిసి మనకి హెల్ప్ చేస్తుందమ్మా.
Oh fine, nice to meet you.
KP, we have to leave, it's very urgent.
అమ్మా, నేను వెళ్ళి ఆ దయ్యం వదిలించి అతన్ని కలిసి వస్తాను. అంతవరకు మీరు నిద్రపోకుండా ఉండండి అమ్మా. సారీ అమ్మా.
నా వల్ల కావట్లేదురా.
కట్ చేయి.
ఏ డెవిల్, గాలి వస్తుందయ్యా.
కట్ చేయండి డాక్టర్.
రే, అది దయ్యం కాలు.
నేను ఫోన్ కాల్ అనుకున్నా. నువ్వు చూడక్కర్లేదు, అదే చూసేసింది.
ఏమండి?
లేమామా, ఇటువైపు పడుకుంటే ఎవడొచ్చి తీసుకెళ్ళిపోతాడు మామా. లేమామా.
అమ్మో, దెయ్యం.
చాలా thanks. నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వు వస్తావని తెలుసు.
ఏయ్ లూస్, ఏంటి వాగుతున్నావు? కన్నప్ప అని ఒకరు కాల్ చేసి నిన్ను లేపమన్నారు, అందుకే లేపాను.
నాకు అప్పుడే డౌట్ వచ్చింది, నీకు అసలు విషయం తెలిస్తే చస్తే చావని వదిలేసేదానివి.
మూతి మీద ఏంటిది?
కింద పడ్డా.
ఆ?
నైట్ అంతా అరకన్ను ఓపెన్ చేసి అసురుల్లో కూర్చొని ఉన్నావు, ఇప్పుడేమో కుంభకర్ణుల్లో నిద్రపోతున్నావు.
రే, నేను సగం కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాను తెలీదా? ఇది ఆ కెమెరా చేసిరా.
ఏం మామా, రీల్స్ ఏమన్నా చేస్తావా?
రియల్ గా ఒకటి చేయబోతున్నాను రా. ఏంటి ఊస్తున్నాడని చూస్తున్నావా? నీ మొహం మీద ఇంకెవరు ఊయకూడదు కదరా, అందుకే నేనే ఊస్తున్నా. నిద్రపోతావేంట్రా?
సార్, మనం అనుకున్నట్టు లోపల ఒక దయ్యం కాదు సార్, రెండు దయ్యాలున్నాయి.
వాట్?
అవును సార్, ఆ రెండోది మగ దయ్యం.
మెయిల్ స్పిరిటా? నాకు తెలిసినంత వరకు మ్యాగ్డలిన్ పెళ్లి చేసుకోవాలనుకున్న కమాండర్ రాబర్టే అయి ఉంటాడు. కానీ రాబర్ట్ ఎందుకు ఫెదర్ పీకి డ్రీమ్లోకి ఎంటర్ అయి ఉంటాడు?
కేపీ, ఆ డ్రీమ్ కీ గురించి ఏమైనా తెలిసిందా?
ఆ రెండు దయ్యాలు రావడంతో మేము వెతకలేకపోయాం సార్. నిజం చెప్పాలంటే నిద్రపోవాలంటేనే భయంగా ఉంది సార్. ప్లీజ్ సార్, త్వరగా ఏదో ఒకటి చేయండి సార్. ఎందుకంటే నేను ఒక్కడినైతే పర్వాలేదు, కానీ నా కుటుంబం తిరిగిపోయింది సార్.
కేపీ, భయపడకు. No more waiting. నేను డ్రీమ్లోకి వచ్చి కీ వెతుకుతాను.
Thanks sir.
Sir, డ్రీమ్లో ఆ కీని వెతకాలంటే ఫస్ట్ ఆ రెండు స్పిరిట్స్ని లాక్ చేయాలి.
You are right. ఆ ప్యాలెస్లో ఏ చోటైనా అద్దాలున్నాయా?
అద్దం ఉన్నాయి సార్, ఓ 2-3 చోట్ల ఉన్నాయి.
కేపీ, మనం ముందుగా ఆ రెండు దయ్యాలను ఒకే పొజిషన్లోకి తీసుకురావాలి. ఆ తర్వాత నేనేం చేస్తానంటే ఆ రెండు ఫేస్ అయ్యేలాగా నేను ఒక మిర్రర్ పెడతాను. నువ్వేం చేయాలంటే నాకు ఎగ్జాక్ట్లీ స్ట్రైట్గా ఇంకో మిర్రర్ పెట్టాలి. అప్పుడు నా మిర్రర్లో ఉన్న స్పిరిట్ రిఫ్లెక్షన్ నీ మిర్రర్లో రిఫ్లెక్ట్ అయినప్పుడు మధ్యలో ఉన్న ఆ రెండు స్పిరిట్స్ లాక్ అవుతాయి. 24 గంటల్లోపు ఆ రెండు స్పిరిట్స్ మెల్లమెల్లగా అంతమైపోతాయి.
కేపీ.
Okay sir.
సరే, నేను డ్రీమ్ ప్యాలెస్లోకి రావడానికి కొంచెం రెడీ అవ్వాలి. కేపీ.
సార్,
ఇక మీదట డ్రీమ్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Okay sir. ఎక్కడికి వెళ్తున్నాను డార్క్?
చెప్తాను.
ఎవరి
ఆంట్ అలీషియా. చిన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు ఆవిడ బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన చాలా స్టోరీస్ చెప్పేవారు, ఫొటోస్ కూడా చూపించేవారు. Just busy with work aunty. Hope you been okay.
చెప్పమ్మా.
మీకెవరైనా కమాండర్ రాబర్ట్ లాంగ్డన్ ఆయన పెళ్లి చేసుకోవాలనుకున్న మ్యాగ్లిన్ ఆలిస్ గురించి తెలుసా?
వాళ్ళిద్దరినీ ఆ ప్యాలెస్లోనే పనిచేసిన ఒక సోల్జర్ చంపేశాడని విన్నాను. హైదరాబాద్ పరిస్థితులు 1930sలో కొంచెం విచిత్రంగా ఉండేవి.
వాళ్ళిద్దరికీ సంబంధించి స్పెసిఫిక్ గా మీకేమైనా విషయాలు తెలుసా?
మ్యాగ్డలిన్ చాలా అందంగా ఉండేదని, కమాండర్ రాబర్ట్ 6.3 ఫీట్ హైట్ ఉండేవాడని, అతనికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టమని నేను విన్నాను.
6.3 హైటా?
ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకంత ఆసక్తిగా అడుగుతున్నారు?
ఏమైంది?
ఈవిడ చెప్తున్నట్టు లోపలున్న మేల్ గోస్ట్ 6.3 ఫీట్ హైట్ అయితే లేదు.
అవునా?
సరే, కానీ ఆవిడ దగ్గర వాళ్ళకి సంబంధించిన ఫోటోలు కానీ పేపర్ కటింగ్స్ కానీ ఉన్నాయో అడుగు.
వెయిట్ చేయండి, తీసుకొస్తాను. ఇవన్నీ మా నాన్న బ్రిటిష్ ఆర్మీలో ఉన్నప్పుడు తీసిన ఫొటోస్. ఈ ఫోటోలు ఇక్కడ నిలబడ్డారే, ఈయనే కమాండర్ రాబర్ట్.
ఎలా చూసినా ఈ రాబర్ట్ ఫేస్ ఆ దయ్యంతో మ్యాచ్ అవ్వట్లేదు. మరి డ్రీమ్లో ఉన్నది రాబర్ట్ కాకపోతే దీని రిమైనింగ్ పీస్ ఏమైంది?
ఉండండి, ఇక్కడే ఉందనుకుంటా. ఇదిగో.
డార్క్, అక్కడుంది రాబర్ట్ కాదు, William.
What
What happen?
Nothing aunty. Thank you so much for your help. You take care.
వాట్? ఎప్పుడు? డాక్టర్, ఏమైంది? How is he?
Mild attack, కానీ 40% బ్లాకేజ్ ఉంది. ఇప్పుడే యాంజియో చేశాం.
ఇప్పుడు మేము ఆయన తీసుకెళ్ళొచ్చా డాక్టర్?
ఛాన్సే లేదు. కనీసం 2 days అయినా రెస్ట్ తీసుకోవాలి.
అయ్యో, 2 డేసా?
అయ్యయ్యో, మెడలో చైన్ వేసుకుని దర్జాగా ఊరంతా తిరిగే మా మామయ్యని ఇలా చైనా బొమ్మలా కూర్చోబెట్టారు కదరా.
కన్నా, మా పరిస్థితి ఎలా ఉందో చూసావా?
నానా, నన్ను అర్జెంటుగా రమ్మని చెప్పి నువ్వు ఇక్కడ గంట వాయిస్తున్నావా?
నేనెక్కడ వాయిస్తున్నాను రా, దానికదే మోగుతోంది. ఇదిగో పట్టుకో.
ఇది పట్టుకోవడానికి నన్ను రమ్మన్నావు.
అంతకంటే ముఖ్యమైన విషయం, మన ఇంటి డాక్యుమెంట్స్ చదువు.
1930 సంవత్సరం కమాండర్ రాబర్ట్ జీవించిన భవనాన్ని కూలగొట్టి బ్రిటిష్ ప్రభుత్వం ఆ స్థలాన్ని వేలానికి పెట్టింది. ముప్పరాజు చెంచులే దాని వేలంలో కొన్నారు.
ఆ